ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. నిజంగా నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదండి నన్ను మీరు ఈ స్థాయికి తీసుకెళ్తారని. కానీ అండి ఒక మాట అండి, ఇది ఏమన్నా అటు ఇటు అయితే మీరు అయితే డిసప్పాయింట్ అయితే అవ్వకండి. ఎందుకంటే అండి మీ అందరి సపోర్ట్ వల్ల బెస్ట్ ఫుడ్ బ్లాగర్గా నామినేట్ అయితే అయ్యానండి పెద్దోళ్ళ మధ్యలో. కానండి మీ సపోర్ట్ ద్వారా నేను అక్కడ వరకు వెళ్తామే గ్రేట్ అండి. నాకైతే అంత బాగా సపోర్ట్ చేశారు మీరు అందరూ. మాకైతేనండి ఏమాత్రం తెలియదండి మేము గెలిచాము ఊడాము అన్నది. ప్రస్తుతానికైతే మేము ఇక్కడి నుంచి అయితే బయలుదేరాలండి, హైదరాబాద్ వెళ్ళాలి. ఇదంతా జరిగింది నా హోటల్లో జరుగుతుందండి, పెద్ద హోటల్లో జరుగుతుంది అంతా మీటింగ్ అంతానే. అలాగే పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తున్నారంటండి. ఎవరు వస్తున్నారు అన్నది ఏమాత్రం తెలియదండి. ఇప్పుడు అయితే నేను టైం అయితే నాలుగైతే అవుతుందండి. ఇప్పుడే ఒక వీడియో షూట్ చేసాం, ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళేటప్పుడు వీడియో అనేది ఉండదు కదండి. దానికోసం ఒక షార్ట్ వీడియో షూట్ చేసాం. ఇంకా వీడియో అయితే రెడీ అయిపోయిందండి, అది పెట్టేసి ఈ పాటకు వచ్చేసి ఉంటది. నేను ఇంకా తానం చేసండి శనక్కాయ తీసుకుని బయలుదేరాలి ఇక్కడ నుంచి. ఇంకోటి అయితే చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్ అయితే ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ క్రాస్ చేసిందండి. నాకు ఎందుకు ఒకదాని మీద ఒకటి ఇలా జరుగుతుంది అంటే ఏదో మారుతుంది అనిపిస్తుందండి, ఏదో జరగబోతుంది అనుకుంటున్నాను గట్టిగానే. ఇదంతా ఏమవుద్దో ఏమో కానండి, మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. మీకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇంక లేట్ చేయకుండా తానం చేసండి బయలుదేరిపోలే. నేనైతే శుభ్రంగా తానం చేసి రెడీ అయిపోయానండి. ఈ బట్టలు ఈ వాచ్ ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. ఈ నల్ల చేయకండి, ఈ రోలెక్స్ వాచ్ ఎలాగుందో చెప్పండి, బాగుంది కదా. ఇంకా లేట్ చేయకండి అండి, శనక్కి గడి దగ్గరికి వెళ్ళి ఆయన పికప్ చేసుకుని మనం ఇంకొకళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళాలంటే నాకు ఏమాత్రం తెలియదండి. ఆ పర్సన్ అయితే తీసుకెళ్తాడు మనల్ని. మన శనక్కి గడ అయితే బట్టలు ఇచ్చుకుని రెడీ అయిపోయాడండి. వాళ్ళ ఇంటికి వెళ్ళకుండానే మన ఇంటికి వస్తాడు. అమ్మ మేము వెళ్తామే.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. గిఫ్ట్ గట్టా రాలేదని ఏం బాధపడకండి.
అలాగే అమ్మ. మేమైతే ఇంటికాడ నుంచి బయట వెళ్తున్నామండి. మా అమ్మ కూడా ఎదురొచ్చేస్తుంది, ఇంక వెళ్ళిపోలే. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మనం అయితే సీతానగరం వెళ్తున్నామండి ఇప్పుడు. ఎందుకంటే టికెట్లు అతనే బుక్ చేయడు, మనల్ని హైదరాబాద్ తీసుకెళ్తాడు అనమాట, మనకి తెలిసిన ఫ్రెండ్. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది ఏమో తెలియదు కదండి. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తుంటే ఏదో ఒక ఆటంకం జరుగుతూ ఉంటుందండి. మేమైతే ట్రైన్ టికెట్లు బుక్ చేసాము. బుక్ చేస్తే ఏమైందంటే ఇదిగోండి ట్రైన్ టికెట్లు అయితే పెండింగ్లో పడ్డాయంటండి, బుక్ అవ్వలేదంట. ఏంటో ఇలా జరుగుతూనే ఉంటాను నేను. ఏం చేస్తామండి, అయినా మనమేమో పదిహేనో తారీఖున బయలుదేరుతున్నాం. రేపు కరెక్ట్గా ఆరింటికల్లా అక్కడ ఉండాలి. మేము ఇప్పుడు ఏమో ఐదు అవుతుంది టైం, ఐదో ఆరుకి దగ్గరలో ఉంది. ఇప్పుడు బయలుదేరుతున్నామండి. ఒకవేళ ట్రైన్ టికెట్లు బుక్ అవ్వలేదు కాబట్టి ఏ బస్సుకో చూడాలి. ఒకవేళ ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకుని ప్లాన్ చేయాలండి ట్రైన్కి అనేది. ముప్పై గేట్లు ఆపేసాను బండి. అది ఏటో కానీ నాకెందుకు ఇలా జరుగుతుందో ఏమో అర్థమవుదండి. మన ఊళ్ళో ఏమో చాలా కష్టపడి నాకు ఫోన్ చేసి లేకపోతే మెసేజ్ పెట్టి ఓట్లు ఇంకా అడిగి నా కోసం చాలామంది అయితే ఓటేసారండి. నేనేమో అక్కడికి వెళ్ళలేను, అయ్యేమో టికెట్లు క్యాన్సిల్ అయిపోతున్నాయి. నాకు ఏం చేయాలో అర్థమవుతలేదండి. కానీ మీరు నా కోసం అంతలా ఓట్లు వేశారు, నాకు సపోర్ట్ చేశారు మీరు. నేను ఎప్పుడు తగ్గనండి, నేను ఖచ్చితంగా వెళ్తాను, ఏదో రకంగా వెళ్ళిపోతానండి ఖచ్చితంగానే. మన ట్రైన్ అయితేనండి ఫెయిల్ అయింది. అందుకే చైతే ఏం చేశాడంటే టికెట్లు అనేది బుక్ చేశాడు బస్సుకి. బస్సు మీద అయితే వెళ్ళబోతున్నామండి. సీతానగరం వచ్చాం, మనోడిని పికప్ చేసుకుంటాం అనమాట. మనోడే తీసుకెళ్ళేది మనల్ని. మనం అయితే రాజమండ్రిలో ఉన్న గోకర్ణ బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. మన బస్సు అనేది ఇక్కడ అవుతుందంట. ఇప్పుడు టైం అయితే ఎనిమిదిన్నర అవుతుందండి. మన బస్సు అయితే పదింటికి వస్తుందంట. మాకు ఏదైనా లక్ ఉందంటే అండి బస్సు దగ్గరేనండి, ఎందుకంటే తక్కువ రేట్లో టికెట్లు అయితే దొరికినాయండి మాకు. మనం ఎలభై బస్సు అయితే ఇదేనండి, పది నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. దీని పేరు కేవీఆర్ బస్సు అండి, ట్రావెల్స్. మనకు తక్కువలో దొరికింది అనమాట ఇక్కడ టికెట్. మూడు టికెట్లు అయితేనండి అనుకోకుండా ఏసీ బస్సు ఎక్కితే దొరికింది మనకి. పైన మన వాళ్ళు సర్దేస్తున్నారు. వెనక్కి కూడా అయితేనండి మూట తెచ్చుకున్నాడండి ఒకటి, బత్తల మూట, స్నాక్స్ అనమాట.
కొట్టిన వేసేస్తా, వీటితోనే బతకాలి చాలా.
ఇంకోండి ఈరోజు ఈ నైట్కి దీంతోనే సరిపెట్టుకోవాలి. కొనుక్కోవచ్చు కదరా ఏమైందిరా అనుకుంటే అంటే కుదరలేదండి మాకు టైం కట్టాను అందువల్ల. అయ్య బాబు ఈ కుదుపులు. మేము అయితే తెచ్చుకున్న ఐటమ్స్ అయితే సంపూర్తిగా తినేసామండి. ఇంకా పడుకోవాలి, మీరైతే పడుకోకండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మనం పొద్దున్న కలుద్దాం. గుడ్ మార్నింగ్ అండి. రాత్రి అయితే భలే నిద్ర పడేసిందండి ఏసీ బస్సు కదా. ఇప్పుడు టైం అయితేనండి ఆరుకి దగ్గరగా ఉంది. మేమైతే హైదరాబాద్కి కూడా దగ్గర అయిపోయాం. ఇది మూడోసారి హైదరాబాద్ రావడం. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఎనిమిది ఐదు అవుతుందండి. మనం అయితే హైదరాబాద్లో దిగేసాం. కొంచెం నీరసంగా అయితే ఉందండి, అలాగే భయంగా కూడా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు అంటే ఇటువంటి ప్రదేశాల్లోకి రాలేదండి. ఎప్పుడు వచ్చినా కొంచెం భయం భయంగా ఉంటుంది అనమాట ఇక్కడికి వస్తే. మేము అయితేనండి గంట నుంచి అటు ఇటు తిరిగి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒక హాస్టల్లోని ఒక రూమ్ అయితే తీసుకున్నామండి. మా రూమ్ ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి ఏంటంటే ఇది అందాల రూము. ఆల్రెడీ ఇక్కడ ఎవరో ఉంటున్నారో వాళ్ళ ప్లేస్లో మేము ఉంటున్నాం అనమాట. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఈ రోజు తినడానికి అయితే దోశ అండి. ఇప్పుడే టిఫిన్ అయితే కంప్లీట్ చేసామండి. మేము ఇక్కడ నుంచి మళ్ళీ చార్మినార్ దగ్గరికి వెళ్తున్నాం. అంటే హైదరాబాద్ వచ్చినప్పుడల్లా పదిసార్లు మిస్ అయ్యాం చార్మినార్ని. అందుకే ఈ రోజు ఎలాగ టైం ఉంది కదా, ఈ టైం గ్యాప్ లో చార్మినార్ని చూస్తాకి వెళ్తున్నామండి. ఏ లేట్ బాబు పీతల మందలో పోతున్నారు రోడ్డు మీద, అసలు నడితగలేదు రోడ్డు మీద, ఇంక ఏమని పోతున్నారు. అంతే ఎంత కదండి, ఈ ట్రాఫిక్ లో చచ్చిపోయి చార్మినార్ దగ్గరికి అయితే వస్తామండి. నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది అనమాట. చూడండి నాతో పాటు చార్మినార్. ఇదిగోండి హైదరాబాద్ లో చార్మినార్ అనమాట. సిగరెట్ పెట్టి మీద ఉంటుంది అదే ఇది. చూడడానికి భలే ఉంది కదా. ఫైనల్ అయితేనండి మనం వెళ్తానికి ఈవెంట్ కి టైం అయితే ఉందండి. ఆరింటి లోపల వెళ్ళాలి అక్కడికి. అందుకే వచ్చిన అవకాశం చిన్న అవకాశం కూడా యూజ్ చేసుకోవడానికి ఈ టైంలో ఈ గ్యాప్ లోని ఈ చిన్న చిన్న ప్లేసులు కవర్ చేస్తున్నాం మీకు చూపించడానికి అండి. చార్మినార్ వచ్చామంటే పక్క మక్కా మసీద్ కానీ ఇది రావాలంటే అండి చైతు తీసుకొచ్చాడు అనమాట. చాలా బాగుంది కదా. ఎంజాయ్ పావురాలు తెగ తిరుగుతున్నాయి అబ్బా. ఇదే ప్లేస్ లో అండి మహేష్ బాబు గారు షూటింగ్ అనేది జరిగిందంట. కరెక్ట్గా చార్మినార్ అడిలాగా వెనకాల ఇక్కడ పిల్లలు పావురాలతో భలే ఆడుకుంటున్నారు. చార్మినార్ అయితే ఫుల్ గా చూస్తామండి, మొత్తం తిరిగేసాం, రౌండ్ వేసాం అటు ఇటును. ఇప్పుడైతే ఖచ్చితంగా హైదరాబాద్ అయితే బిర్యానీ తినాలి, అందుకే పిస్తా హౌస్కి వెళ్తున్నామండి. అక్కడ బాగుంటది అన్నారు, అక్కడికి వెళ్ళి బిర్యానీ తిందాం. మన బిర్యానీ కూడా వస్తుందండి, తెస్తారు ఆర్డర్ పెట్టిన వెంటనే త్వరగానే. హైదరాబాద్ వచ్చామండి ఖచ్చితంగా హైదరాబాద్ బిర్యానీ తినకపోతే బాగోదండి, అందుకే హైదరాబాద్ బిర్యానీ తింటున్నాం అనమాట. ఆ రూమ్ అయితే చాలా బాగుంది. నాకు ఇక్కడికి పెద్ద మొక్క అడిపోయిందండి. చైతుకేమో లెగ్ పీస్ అడిపోయిందంట, సంతోషపడిపోతున్నాడు. ఫస్ట్ టైం అండి హైదరాబాద్ బిర్యానీ తింటున్నాను, మరి ఎలా ఉంటుందో. అబ్బాబ్బా కాలిపోతుంది. నిజంగా హైదరాబాద్ బిర్యానీ అంటే హైదరాబాద్ బిర్యానీ అండి, చాలా బాగుంది బిర్యానీ అయితే అండి. కడుపు నిండా ముగ్గురు తినలే తినలే తిన్నామండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే మా అందరికీ ఎంత అయింది అనుకున్నారు బిల్లు, మూడు వందల తొంభై రూపాయలు అయిందండి మూడు వాటర్ బాటిల్ తోటి. కానీ అయితే చాలా బాగుంది టేస్ట్ కూడా, చాలా రీజనబుల్. మీరు ఎప్పుడైనా చార్మినార్ చూస్తాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ అయితే తినండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. మనం అయితేనండి చార్మినార్ నుంచి కార్ అయితే బుక్ చేసుకున్నాం హాస్టల్కి వెళ్ళడానికి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోవాలండి, ఎందుకంటే ఈవెంట్కి వెళ్ళాలి కదా. మేము అయితేనండి ఆ ట్రాఫిక్ నుంచి రావడానికి మూడు అయితే అయిందండి టైం. మేము అయితేనండి రూమ్కి వచ్చి నీట్ గా రెడీ అయిపోయి మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఈవెంట్ కి. ఖాళీ చేసాం రూమ్ అనేది, ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి కార్ అనేది బుక్ చేయాలి. ఇంకా అక్కడ తర్వాత డైరెక్ట్ ఈవెంట్ అయిపోయారంటే బస్సు బుక్ చేసుకోవడమే.
మేమైతే రండి నోవాటలకి జాగ్రత్తగా వచ్చేసాం. మాకు ఏం అర్థం అవుతలేదు. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఇది చూస్తే చాలా పెద్దగా ఉంది. ఇదే అనుకుంటే బహుశా నోవాటలో. ఆ గుండెకి దబ్ దబ్బమని కొట్టేసుకుంటుందండి. అంటే ఇంత పెద్ద ఆటల్లోకి వెళ్తున్నాం కదా, ఎలా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు అట ఏమవుద్ది అన్నది ఏమీ అర్థమవుతలేదు అనమాట. ఇక్కడ చూస్తేనేమో చాలా మంది జనం ఉన్నారు. ఇదిగోండి నోవాటలో, అయ్యో బాబోయ్ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడది పెద్ద సినిమాటి ఎక్స్పోజ్ జరుగుతుందండి. మనది ఈవెంట్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉందంట. దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాం సరదాగా చూస్తానికే. ఇక్కడైతే ఆల్రెడీ లైవ్ స్ట్రీమ్ అయితే పెట్టారండి. అక్కడ ఏదో పోటీ ఉంది, గెలిచిన వాళ్ళకి ఎంత కొంత డబ్బులు ఇస్తారనమాట. ఇక్కడ మనుషులు కదులుతున్నారు కదా, సినిమాలో సేమ్ అలా కదులుతుంటే ఆపోజిట్గా అలాగే యానిమే అవుతారనమాట. అక్కడ చూసారా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు అక్కడ సేమ్ యానిమే. మొత్తం ఈ టెక్నాలజీ అంతా సినిమాలో వాడతారంటండి. భలే ఉంది చూడడానికి. చూస్తున్నారండి సినిమాకు వాడతారు కదా కెమెరా, అదే అనమాట ఇది. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కెమెరాలు. బుజ్జి అవాటాగాడు అనమాట. చూసారా ఇంత పెద్ద డ్రోను, ఇది సినిమాకు వాడతారనమాట. దీని కెమెరా ఒక కేజీ ఉంటదేమో. మేము అయితేనండి ఎస్ ఫోన్ అంతా శుభ్రం నీట్గా చూసేసాం. ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ మనది ఈవెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది, టైం అయిపోతుంది, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అవార్డు ఎవరు గెలుస్తారో ఏమాత్రం తెలీదు, చూడాలండి.
ఉన్న వాళ్ళు వచ్చేసేయండి. వీళ్ళే వచ్చారండి.
Any guess?
Food forty six.
forty-six is what? Oh, Food forty-six. Huh? Yeah, Food forty-six is the winner. Congratulations.
అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకున్నానండి. అసలు ఇక్కడ దాకా వస్తానని అసలు అనుకోలేదు. ఫుల్ హ్యాపీగా ఉంది ఇక్కడికి వస్తాం వల్ల. ఎందుకంటే మాది రాజమండ్రి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం మారుమూల గ్రామం అనమాట, కోటి అని. అక్కడి నుంచి ఈ స్థాయికి తీసుకొచ్చారంటే మా అమ్మ సపోర్టు, అలాగే మీరు అందరు ఇచ్చిన సపోర్టు వల్ల ఇక్కడ దాకా వచ్చానండి. అసలు ఇక్కడ దాకా వస్తాను అనుకోలేదు. ఈ అవార్డుకి అర్హుడో కాదో తెలుస్తలేదు అసలు, నాకు అంత వైద్యం లేదు.
కంగ్రాచులేషన్స్, అర్హుని కాబట్టే.
అయితే అవార్డు కొట్టుకొచ్చేస్తున్నామండి. ప్రస్తుతానికి అయితే మేము ఈ అవార్డు వచ్చిన ఆనందము కానీ ఇక్కడ కొత్తమే కానీ అన్నం అయితే తినలేదండి, ఏమీ భోజనం గట్రా చేయలేదు. ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా టైం పన్నెండు ఎంత అవుతుంది. మేము ఇంటికి రావాలో దారిలో ఎక్కడన్నా పడుకోవాలన్న సిచ్యువేషన్లో ఉంది. మేము అయితేనండి ఇంటికి వచ్చి అమ్మకి చూపిస్తాం. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీడియో, చూడండి. ప్రజెంట్ అయితేనండి మేము చాలా కష్టపడి ఇంటికైతే వచ్చామండి. నిజానికి అక్కడ నేను ఎంత ఫీల్ అయ్యానో మా అమ్మకి గిఫ్ట్ చేపిస్తే ఎలా ఫీల్ అవుద్దో అంటే నేను వచ్చిన వెంటనే ఇంకో ఇలా స్టార్ట్ చేసాను కెమెరా, మా అమ్మ రియాక్షన్ చూడండి ఎలా ఫీల్ అవుద్దో. మనకు వచ్చిన గిఫ్ట్ అంటే అవార్డు అనమాట. పెద్దోళ్ళ మధ్యలో ఆమె ఏమైందంటే నలుగురిని పైకి ఎక్కించారు ఆమె పెద్దోళ్ళని, వాళ్ళ మధ్యలో నా పేరు చెప్పారు.
ఉమ్,
నేను ఇంక మామూలు లేదు, ఫుల్ హ్యాపీ.
ఉమ్.
అమ్మ కళ్ళల్లో ఆనందం పొంగిపోతుంది.
మా అమ్మ చూడు ఎలాగెలిగిపోతుంది. అవి నచ్చింది నీకు?
ఆ, చాలా బాగుంది.
మనకి పెద్దోళ్ళ మధ్యలో ఇచ్చారనమాట ఇది.
ఫుల్ హ్యాపీ అవ నీ కోసం ఇటువంటి ఇంకా ఇంకా చేస్తారవ్వ.
చిన్నారి.
అసలు నీ కళ్ళ సంతోషం కోసం నేను అసలు తగ్గను అసలు. నిజానికైనా అంత పెద్ద టేజ్ ఎక్కాను కదా, ఎక్కినప్పుడు మీ అందరి గురించి చెప్తారు అనుకున్నాం. కానీ ఏమైందంటే అండి, ఈవెంట్లోని కొంచెం లేట్ అవుతాం వల్ల, బాగా లేట్ అయిపోతాం వల్ల కొంచెం హడావిడిగా అందరూ ఇచ్చేసారు ఆ గిఫ్ట్లు త్వర త్వరగా ఇచ్చారనమాట. కానీ అంత పెద్దల మధ్యలో మన పేరు చెప్తుంది చాలా నాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు అసలు ఇలాగ అవుద్ది అనుకోలేదు నేను అసలు. నాకు మాటలు కూడా వస్తలేదు నిజంగా అండి. ఇదిగోండి మన award, food forty six best food influencer కింద మనం నామినేట్ అయ్యాం. అలాగే మీరు గెలిపించారు కూడా. నిజానికి నాకు ఒక అక్షరం ముక్క కూడా రాదు, కానీ మీరు ఎంతలా సపోర్ట్ చేస్తారని నేను కళ్ళు కూడా అనుకోలేదండి నిజంగానే. నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినా మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానండి నిజంగానే. అసలు అనుకోలేదండి నేను మీరు ఓట్లు వేసి ఇలా గెలిపిస్తారని అసలు ఊహించలేదు కూడానండి. అదేండి మీ సపోర్ట్ ద్వారా ఇక్కడ దాకా వచ్చానండి, నాకు ఫుల్ హ్యాపీగా ఉందండి. ఇక పైన వీడియోస్ కూడా అంతకు మించి ఉంటాయండి. మీరు ఇంతలా నన్ను గెలిపించారంటే, మీరు నా ఫ్యామిలీలో ఉన్నారంటే మీకు ఎప్పుడు అండి మీ కాలర్ పైకి ఎగరేసేలాగే వీడియోస్ ప్రతి ఒక్కటి చేస్తారండి నిజంగానే. మాట ఇస్తున్నాను నేను. ఇలా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికీ నిజంగా నేను రుణపడి ఉంటానండి. నాకు మాటలు కూడా వస్తలేదండి నిజంగా, అలసిపోయాను అనమాట. నేను దీనికోసం చాలా కష్టపడ్డానండి, నాకైతే మాటలు కూడా వస్తలేదు. చాలా చాలా thanks అండి. అదండి మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకోటి ఓట్లు ఎవరెవరు వేసారో కామెంట్లో పెట్టండి ఖచ్చితంగానే. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి, ఎందుకంటే మీరు నా కోసం ఫోన్ చేసి మరి ఓట్లు వేశారు. అలాగే అదే ఓ లింక్ అడిగి మరి ఓటు వేసారండి. ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే పెట్టండి. నేను ఖచ్చితంగా మీ ప్రతి ఒక్కరికే, ఎందుకంటే నేను పేరు పేరుని ఇలా చెప్పి thanks చెప్తే బాగోదండి. ఖచ్చితంగా పే నేను మీ కామెంట్కి ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై ఇస్తాను, thanks అని పెడతారండి ఖచ్చితంగా. మీరు అందరూ ఎవరైతే ఓట్లు అన్నీ చేశారో నాకు ఈ కామెంట్లో పెట్టండి ఖచ్చితంగా. ఉంటానండి మీ బెస్ట్ ఫుడ్ బ్లాగర్ ఇన్ఫ్లుయెన్సర్గా. బాయ్ అండి.